హాయ్ ఎవ్రీవన్, నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను బాగున్నాను. ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం ధరలు పెరిగాయా, స్థిరంగా ఉన్నాయా, తగ్గాయా అని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఒక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో ఆంధ్ర మరియు తెలంగాణలోని బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయనేది షేర్ చేసుకోబోతున్నాను. అయితే వీడియోలోకి వెళ్ళి gold and silver prices updates చూసే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ అప్డేట్ నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే ఈ వీడియోని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే గోల్డ్ కానీ వెండి కానీ కొనుక్కోవాలి అనే వాళ్ళకి ఆ బంగారం మరియు వెండి ధరలు అనేవి తెలిసి ఉండాలి కదా. సో అందుకని కొంతమందికైనా మన వీడియో అనేది యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అరవై ఆరు వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. అలానే మనకి ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర చూసినట్టయితే యాభై మూడు వేల నాలుగు వందల రూపాయలు ఉంటే ఒక గ్రామ్ బంగారం ధర ఆరు వేల ఆరు వందల డెబ్బై ఐదు రూపాయలు అయితే ఉంది. ఇవి మనకి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు. ఇంకా మనం స్వచ్ఛమైన ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర చూసినట్టయితే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై రెండు వేల ఎనిమిది వందల ఇరవై రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. నిన్నటికి ఈ రోజుకి మనం ఓవరాల్గా చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలోని బంగారం ధరలు అనేవి భారీగా దిగివచ్చాయి. ఇంకా మనం ఈరోజు వెండి విషయానికి వచ్చినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లోని వన్ కిలో వెండి ధర తొంభై వేల ఏడు వందల రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా బాగానే దిగొచ్చాయన్నమాట. సో చూశారు కదా, ఇవి ఈ రోజుటి బంగారం మరియు వెండి ధరలు. మరలా మరొక మంచి అప్డేట్తో మేము ముందుకు వచ్చేస్తాను. So take care. Thank you so much for watching. Have a great day.